శ్రీ గణేశుని తొమ్మిది రోజుల నవరాత్రి పూజ కథ. పూర్వకాలంలో ఒక సద్గృహస్థుడు, భక్తుడు గణపతిని ప్రతిరోజూ పూజించేవాడు. కాని అతనికి అనేక కష్టాలు కలిగేవి, వ్యాపారం నష్టాలు పడేవి, కుటుంబంలో కలహాలు ఉండేవి. ఒకరోజు రాత్రి అతనికి స్వప్నంలో శ్రీ గణేశుడు దర్శనమిచ్చి ఇలా చెప్పాడు. ఓ భక్తా, నీవు నా పట్ల భక్తితో ఉన్నావు గనుక నీకు ఓ రహస్యాన్ని చెబుతున్నాను. ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి నుంచి తొమ్మిది రోజులపాటు నన్ను విశేషంగా పూజించు. నీవు నన్ను నవరాత్రులుగా పూజిస్తే నీ ఇంట్లో ఐశ్వర్యం, శాంతి, ఆరోగ్యం చేకూరుతుంది. ఆ భక్తుడు అలా చేయడం మొదలుపెట్టాడు. అప్పుడు నుంచే గణేష్ నవరాత్రులు ప్రారంభమయ్యాయి. పూజ విధానం ప్రతిరోజూ ప్రత్యేకత. ఒకటవ రోజు వినాయక చవితి వ్రతం ప్రారంభం. గణేశుని శుద్ధంగా ప్రతిష్ఠించి మోదకం నైవేద్యం, సింధూరం, దుర్వా పుష్పాలతో పూజ. రెండవ రోజు గజానన పూజ. పిల్లల సంక్షేమం కోసం గజాననుడిని పూజిస్తారు. విద్య, విజయం కోరుకుంటారు. మూడవ రోజు లంబోదర పూజ. ఆరోగ్యాన్ని అందించేవాడు. మధుర ఫలాల నైవేద్యం. నాలుగవ రోజు వికట పూజ. అవాంతరాలను తొలగించేవాడు. ఈ రోజు శక్తిగా గణేశుని ధ్యానం. ఐదవ రోజు విక్రమ పూజ. ధైర్యాన్ని ప్రసాదించే రోజు. కుటుంబ ఐక్యత కోసం పూజ. ఆరవ రోజు గణాధిప పూజ. భార్యాభర్తల సౌఖ్యం కోసం, మంచి సంబంధాలు ఏర్పడేందుకు. ఏడవ రోజు ధూమ్రవర్ణ పూజ. ఆర్థిక సమస్యల నివారణకు పసుపు, చందనం ముఖ్యంగా వాడతారు. ఎనిమిదవ రోజు ఏకదంత పూజ. ఏకాగ్రత, విజ్ఞానం కోసం విద్యార్థులు ముఖ్యంగా పూజిస్తారు. తొమ్మిదవ రోజు మహాగణపతి పూజ. ఇది ముగింపు పూజ. అన్ని రకాల ఫలాలు ఇవ్వగల శక్తి గలవాడు. అన్నదానాలు చేస్తారు. చివర్లో విసర్జన. తొమ్మిదవ రోజు గణేశుడిని తూర్పు ముఖంగా ఉంచి మహాహారతి చెప్పి నిమజ్జనం చేస్తారు. గణపతి బప్పా మోరియా పుడ్చా వర్షీ లౌకరియా అంటూ నినాదాలు చేస్తారు. ఈ కథలో బోధ. ఈ తొమ్మిది రోజుల వ్రతం పాటించినవారు కష్టాలను తొలగించుకుంటారు. విద్య, ఆరోగ్యం, సంపద పొందుతారు. కుటుంబ శాంతి, ఐక్యత పెరుగుతుంది. గణేశుని అనుగ్రహం పొందుతారు.